ఈ ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూడండి. వృషభ రాశివారి జీవితంలో ఈ సమయంలో ఒక అమ్మాయి ప్రవేశం సాధారణమైనది కాదని జాతక సూచనలు స్పష్టంగా చెబుతున్నాయి. మొదట ఆమె మీకు చాలా సానుకూలంగా, సహానుభూతితో మీను అర్థం చేసుకునే వ్యక్తిలా కనిపించవచ్చు. మీ బాధలు, కష్టాలు, గత అనుభవాలను ఓపికగా వింటూ మీకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తుంది. కాని కాలక్రమేణా అదే అమ్మాయి మాటలు, చర్యలు మీ జీవితంలో గందరగోళాన్ని సృష్టించే అవకాశముంది. ఆమె ప్రభావం వల్ల మీరు మీ సహజ స్వభావానికి భిన్నంగా ఆలోచించడం, భావోద్వేగాలకు లోనవ్వడం మొదలవుతుంది. వృషభరాశివారికి సహజంగా ఉండే స్థిరత్వం, సహనం ఈ సమయంలో తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. ఆమె ఒక మాట చెప్పినా దానిని అతిగా ఆలోచించడం, చిన్న విషయాలకే మానసికంగా కుంగిపోవడం జరుగుతుంది. ఇది క్రమంగా మీ నిర్ణయశక్తిని బలహీనపరుస్తుంది. ముఖ్యంగా ఆమెపై అంధవిశ్వాసం పెట్టడం వల్ల నిజం అబద్ధం తేడా గుర్తించలేని పరిస్థితి రావచ్చు. అందుకే ఈ దశలో వృషభరాశివారు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ అమ్మాయి ద్వారా కలగబోయే అపాయం ఒక్కసారిగా కాకుండా నెమ్మదిగా, మౌనంగా మీ జీవితంలోకి ప్రవేశించే అవకాశం ఎక్కువగా ఉంది.
వృషభ రాశివారి జీవితంలో ఆ అమ్మాయి కారణంగా కుటుంబ సంబంధాల్లో చీలికలు వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మొదట చిన్న చిన్న మాటలతో, అమాయకంగా అనిపించే వ్యాఖ్యలతో కుటుంబ సభ్యులపై మీ మనసులో సందేహాలు నాటే ప్రయత్నం జరుగుతుంది. వాళ్ళు నిన్ను అర్థం చేసుకోవడం లేదు, నీ కష్టాన్ని ఎవ్వరూ గుర్తించడం లేదు అనే మాటలు మీలో అసంతృప్తిని పెంచుతాయి. దాంతో మీరు తెలియకుండానే కుటుంబం నుంచి దూరంగా ఉండటం, వారి మాటలను పట్టించుకోకపోవడం మొదలవుతుంది. వృషభరాశివారికి సహజంగా ఉండే కుటుంబపరమైన అనుబంధం ఈ సమయంలో దెబ్బతినే ప్రమాదముంది. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా సన్నిహిత బంధువులతో వాదనలు, మాటల తూటాలు పెరిగే సూచనలున్నాయి. ఆమె చెప్పే ప్రతి మాటను నిజమని నమ్మడం వల్ల మీరు మీ వారిని అనుమానించే స్థితికి చేరవచ్చు. ఈ అపార్థాలు ఒకసారి మొదలైతే అవి మెల్లగా పెద్ద సమస్యలుగా మారే అవకాశం ఉంటుంది. అందుకే ఈ సమయంలో ఎవరి మాటల వల్ల కుటుంబంపై నమ్మకం తగ్గకుండా చూసుకోవడం వృషభరాశివారికి అత్యంత అవసరం.
వృషభరాశివారి విషయంలో ఆ అమ్మాయి ప్రభావం ఆర్థిక జీవితంపై కూడా పడే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. ఆమె మాటలు నమ్మి డబ్బు విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకునే ప్రమాదం ఉంది. పెట్టుబడులు, అప్పులు, ఎవరికైనా డబ్బు ఇవ్వడం లేదా తీసుకోవడం వంటి విషయాల్లో మీరు సాధారణంగా చూపించే జాగ్రత్త ఈ సమయంలో తగ్గిపోతుంది. ఇది మంచి అవకాశం, ఇలా చేస్తే త్వరగా లాభం వస్తుంది అనే మాటలతో ఆమె మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. కాని వాస్తవానికి అవి నష్టాన్ని తెచ్చే మార్గాలు కావచ్చు.
వృషభరాశివారికి కష్టపడి సంపాదించిన ధనం అనుకోకుండా చేతుల నుంచి జారిపోవచ్చు. ఆర్థిక ఒత్తిడి పెరిగితే మానసిక అస్థిరత కూడా పెరుగుతుంది. డబ్బు విషయంలో వచ్చిన సమస్యలు కుటుంబం, పని జీవితం మీద కూడా ప్రభావం చూపుతాయి. అందుకే ఈ దశలో ఎవరి మాటలకైనా లొంగకుండా ప్రతి లావాదేవీని స్పష్టంగా ఆలోచించి మాత్రమే ముందుకు వెళ్లడం వృషభరాశివారికి అత్యంత కీలకం.
వృషభరాశివారి జీవితంలో ఆ అమ్మాయి కారణంగా భావోద్వేగ గందరగోళం తీవ్రమయ్యే సూచనలున్నాయి. మొదట ఆమె దగ్గర మీకు భద్రత, ఆప్యాయత ఉన్నట్లు అనిపించవచ్చు. కాని క్రమంగా ఆమె మాటలు, ప్రవర్తన మీ మనస్సును అయోమయంలో పడేస్తాయి. ఒకరోజు చాలా ప్రేమగా మాట్లాడి మరుసటి రోజు నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్ల మీరు లోపల లోపలా బాధపడతారు. ఈ భావోద్వేగ ఊగిసలాట మీ నిద్రను, ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. వృషభరాశివారు సాధారణంగా స్థిరమైన మనస్తత్వం కలవారు. అయినా ఈ సమయంలో అదే స్థిరత్వం కోల్పోయే ప్రమాదం ఉంది. ఆమె గురించి ఆలోచించకుండా ఉండలేకపోవడం, చిన్న విషయాలకే ఎక్కువగా స్పందించడం జరుగుతుంది. దీనివల్ల మీ నిర్ణయాలు స్పష్టత కోల్పోతాయి. ఏది సరైందో ఏది తప్పో అర్థం కాని స్థితి వస్తుంది. అందుకే ఈ దశలో భావోద్వేగాలకు కాదు, బుద్ధికి ప్రాధాన్యం ఇవ్వడం వృషభరాశివారికి చాలా అవసరం.
వృషభరాశివారి పని జీవితం లేదా చదువులో ఆ అమ్మాయి ప్రభావం వల్ల ఏకాగ్రత తగ్గే సూచనలున్నాయి. మీరు చేయాల్సిన ముఖ్యమైన పనులపై దృష్టి పెట్టకుండా ఆమె గురించి ఆలోచనల్లో మునిగిపోవడం మొదలవుతుంది. దీనివల్ల పనుల్లో ఆలస్యం, నిర్లక్ష్యం పెరిగి అధికారుల నుంచి లేదా సహచరుల నుంచి విమర్శలు ఎదురయ్యే అవకాశముంది. వృషభరాశివారు సాధారణంగా క్రమశిక్షణతో, బాధ్యతతో వ్యవహరిస్తారు. కాని ఈ సమయంలో అదే లక్షణాలు బలహీనపడే ప్రమాదముంది. ఆమె మాటలతో లేదా ప్రోత్సాహంతో కొన్ని తప్పు నిర్ణయాలు తీసుకుని మీ భవిష్యత్తుకు కీలకమైన అవకాశాలను కోల్పోయే సూచనలు కనిపిస్తున్నాయి. చదువులో ఉన్నవారైతే మార్కులు, ఫలితాలపై ప్రభావం పడవచ్చు. అందుకే ఈ దశలో వ్యక్తిగత సంబంధాల కన్నా మీ లక్ష్యాలు, బాధ్యతలకు ఎక్కువ ప్రాధాన్యమివ్వడం వృషభరాశివారికి చాలా ముఖ్యం. వృషభరాశివారి విషయంలో ఆ అమ్మాయి కారణంగా మీ పేరు ప్రతిష్టకు ముప్పు ఏర్పడే సూచనలున్నాయి. మీరు ఆమెతో నమ్మకంగా పంచుకున్న వ్యక్తిగత విషయాలు, రహస్యాలు అనుకోకుండా బయటకు వెళ్లే ప్రమాదముంది. ఆమె మాటలు తిరగబడి వేరే అర్థాలతో ఇతరుల వరకు చేరవచ్చు. దీనివల్ల మీపై అనవసరమైన అపవాదాలు, తప్పు అభిప్రాయాలు ఏర్పడే అవకాశముంది. సమాజంలో లేదా కార్యాలయంలో మీ గౌరవం దెబ్బతినే పరిస్థితి రావచ్చు.
వృషభరాశివారు సాధారణంగా మౌనంగా, నిజాయితీగా ఉంటారు కాబట్టి ఈ పరిస్థితి మీకు ఎక్కువ బాధను కలిగిస్తుంది. కానీ ఈ దశలో భావోద్వేగాలతో కాకుండా చాలా సంయమనంతో మాట్లాడటం అవసరం. ప్రతి విషయాన్ని ప్రతి ఒక్కరితో పంచుకోకపోవడం, ముఖ్యంగా ఆ అమ్మాయి దగ్గర మాటల్లో జాగ్రత్తగా ఉండటం వృషభరాశివారికి రక్షణగా నిలుస్తుంది.
వృషభరాశివారి ఆరోగ్యంపై కూడా ఆ అమ్మాయి ప్రభావం పడే సూచనలున్నాయి. మానసిక ఒత్తిడి పెరగడం వల్ల శారీరక సమస్యలు తలెత్తవచ్చు. నిద్రలేమి, తలనొప్పులు, గుండెల్లో ఆందోళన, అలసట వంటి సమస్యలు క్రమంగా పెరుగుతాయి. మీరు బయటకు ప్రశాంతంగా కనిపించినా లోపల లోపల టెన్షన్ మిమ్మల్ని వేధిస్తుంది. వృషభరాశివారికి సహజంగా ఉండే సహనం ఈ సమయంలో తగ్గిపోవడం వల్ల చిన్న విషయాలకే చిరాకు, కోపం వచ్చే అవకాశముంది. ఇది ఆరోగ్యాన్ని మరింత దెబ్బతీయవచ్చు. ఆ అమ్మాయి గురించి ఎక్కువగా ఆలోచించడం, ఆమె మాటల ప్రభావం నుంచి బయటపడలేకపోవడం వల్ల మీ దినచర్య క్రమం తప్పుతుంది. అందుకే ఈ దశలో ధ్యానం, ప్రార్థన, శారీరక వ్యాయామం వంటి వాటికి ప్రాధాన్యమివ్వడం వృషభరాశివారికి చాలా అవసరం.
ఈ సమయంలో ఆ అమ్మాయి ప్రభావం వల్ల వచ్చే ఆర్థిక, భావోద్వేగ ఒత్తిడి రెండూ కలగలిపి మీరు త్వరగా మనోధైర్యం కోల్పోవచ్చని సూచన ఉంది. మొదట్లో చిన్న చిన్న ఆందోళనగా మొదలైనా డబ్బు విషయంలో వచ్చే ఇబ్బందులు, కుటుంబంలో అపార్థాలు, భావోద్వేగ పరిణామాలు ఒకే దశలో పరస్పరం పెరిగి మీ మనసును తిన్నట్టుగా నొప్పి కలిగిస్తాయని కనిపిస్తుంది. ఈ స్థితిలో సాధారణంగా స్థిరత్వం, అశక్తి, నమ్మకంతో ముందుకు వెళ్ళి వృషభరాశి వారిలో కూడా చిన్ని మాటల్లోనూ పెద్ద బాధ కలుగుతుంది. మానసిక దిక్కుపొంది నిద్రలేమి, అలసట, ఒత్తిడి మరింతగా ప్రబలవుతుంటాయి. అలా ఉద్రిక్తంగా ఉన్నప్పుడు మీరు ఎటు చలించాలో అర్థం కాకుండా చిన్న విషయాలకే పెద్ద మనోవేదన అనిపిస్తుంది. అంతేకాక వృషభరాశి వ్యక్తుల సహన లక్షణం, ప్రాక్టికల్ ప్రతిభ మరింత దెబ్బతింటుంది. మీ దైనందిన జీవితం, బాధ్యతలు, పనులపై దృష్టి మసకబారిపోవచ్చు. ఈ ప్రమాదకర జత మీ దైనందిన స్థితిని, ఆరోగ్యాన్ని, భవిష్యత్తు ఆర్థిక సలహాలపై కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అందుకే ఇదే సమయంలో మానసిక నిర్మలతను, ఆర్థిక స్థిరత్వాన్ని రక్షించుకోవడానికి మీరు తనుకున్న ప్రణాళికలననుసరిస్తూ ఒకటో రెండు ముఖ్య విషయాలపై మాత్రమే దృష్టి సారించడం అవసరం. అలాగే మీరు సహజంగా స్థిరత్వం, ప్రాక్టికల్ భావన కలిగిన వృషభ రాశివారైతే తనిఖీ చేసుకుని అవసరమైన సానుకూల మార్పులను చేసుకోవడం పెద్ద సహాయంగా ఉంటుంది. ఈ లక్షణాలు స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, ప్రాక్టికల్ విజన్ వృషభరాశి వ్యక్తులకు ముఖ్యంగా లభించే శక్తులు. వాటిని తగ్గకుండా పట్టుకోవడం కీలకం. ఉదాహరణకి ప్రముఖ జాతక విషయాల కథనాల్లో వృషభరాశి వ్యక్తుల స్థిరత్వం, ప్రాక్టికల్ సహనాన్ని, అలాగే కొంత స్టబర్నెస్ను పేర్కొంటూ ఉంటారు. The Times of India.
సంక్షిప్తంగా, ఆర్థిక భావోద్వేగ ఒత్తిడి ఒకే సమయంలో సరిగ్గా నిలబడడం కష్టమవుతుంది. ఆ స్థితిని గుర్తించి చిన్న చిన్న సంరక్షణ చర్యలతో దాన్ని తగ్గించడం, ఇక పూర్తిగా చీకటిలో వెళ్లిపోకుండా ఉండడమే ఇదే కీ పాయింట్.
ఈ సమయంలో ఆ అమ్మాయి ప్రభావం వల్ల వచ్చే ఆర్థిక, భావోద్వేగ ఒత్తిడి రెండూ కలగలిపి మీరు త్వరగా మనోధైర్యం కోల్పోవచ్చని సూచన ఉంది. మొదట్లో చిన్న చిన్న ఆందోళనగా మొదలైనా డబ్బు విషయంలో వచ్చే ఇబ్బందులు, కుటుంబంలో అపార్థాలు, భావోద్వేగ పరిణామాలు ఒకే దశలో పరస్పరం పెరిగి మీ మనసును తిన్నట్టుగా నొప్పి కలిగిస్తాయని కనిపిస్తుంది. ఈ స్థితిలో సాధారణంగా స్థిరత్వం, ఆసక్తి, నమ్మకంతో ముందుకు వెళ్లే వృషభరాశివారిలో కూడా చిన్ని మాటల్లోనూ పెద్ద బాధ కలుగుతుంది. మానసిక దిక్కుపొంది నిద్రలేమి, అలసట, ఒత్తిడి మరింతగా ప్రబలవుతుంటాయి. అలా ఉద్రిక్తంగా ఉన్నప్పుడు మీరెటు చలించాలో అర్థం కాకుండా చిన్న విషయాలకే పెద్ద మనోవేదన అనిపిస్తుంది. అంతేకాక వృషభరాశి వ్యక్తుల సహన లక్షణం, ప్రాక్టికల్ ప్రతిభ మరింత దెబ్బతింటుంది. మీ దైనందిన జీవితం, బాధ్యతలు, పనులపై దృష్టి మసకబారిపోవచ్చు. ఈ ప్రమాదకర జత మీ దైనందిన స్థితిని, ఆరోగ్యాన్ని, భవిష్యత్తు ఆర్థిక సలహాలపై కూడా ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. అందుకే ఇదే సమయంలో మానసిక నిర్మలతను, ఆర్థిక స్థిరత్వాన్ని రక్షించుకోవడానికి మీరు తనుకున్న ప్రణాళికలనుసరిస్తూ ఒకటో రెండు ముఖ్య విషయాలపై మాత్రమే దృష్టి సారించడం అవసరం. అలాగే మీరు సహజంగా స్థిరత్వం, ప్రాక్టికల్ భావన కలిగిన వృషభరాశివారైతే తనిఖీ చేసుకుని అవసరమైన సానుకూల మార్పులను చేసుకోవడం పెద్ద సహాయంగా ఉంటుంది. ఈ లక్షణాలు స్థిరత్వం, ఆత్మవిశ్వాసం, ప్రాక్టికల్ విజన్ వృషభరాశి వ్యక్తులకు ముఖ్యంగా లభించే శక్తులు. వాటిని తగ్గకుండా పట్టుకోవడం కీలకం. ఉదాహరణకి ప్రముఖ జాతక విషయాల కథనాల్లో వృషభరాశి వ్యక్తుల స్థిరత్వం, ప్రాక్టికల్ సహనాన్ని, అలాగే కొంత స్టబర్నెస్ను పేర్కొంటూ ఉంటారు. The times of India. సంక్షిప్తంగా, ఆర్థిక భావోద్వేగ ఒత్తిడి ఒకే సమయంలో సరిగ్గా నిలబడటం కష్టమవుతుంది. ఆ స్థితిని గుర్తించి చిన్న చిన్న సంరక్షణ చర్యలతో దాన్ని తగ్గించడం, ఇక పూర్తిగా చీకటిలో వెళ్లిపోకుండా ఉండడమే ఇదే కీ పాయింట్.
వృషభ రాశివారి జీవితంలో ఈ సమయంలో ఆ అమ్మాయి కారణంగా తీసుకునే తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తుపై దీర్ఘకాల ప్రభావం చూపే సూచనలు ఉన్నాయి. ఒక క్షణిక భావోద్వేగంలో తీసుకున్న మాట, ఒక చిన్న నిర్ణయం కూడా తర్వాత పెద్ద పశ్చాత్తాపానికి దారితీయవచ్చు. ఆమె చెప్పే మాటలు అప్పటి పరిస్థితికి సరైనవిగా అనిపించినా కాలం గడిచాక అవే మీకు భారంగా మారే అవకాశం ఉంది. వృషభరాశివారు సాధారణంగా నెమ్మదిగా ఆలోచించి అడుగులు వేస్తారు. కాని ఈ దశలో అదే స్వభావం దెబ్బతిని ఇప్పుడే ఇలా చెయ్యాలి అనే ఆతురత పెరుగుతుంది. దీనివల్ల సంబంధాలు, ఉద్యోగం, డబ్బు లేదా వ్యక్తిగత నిర్ణయాల్లో తిరిగి మార్చలేని పరిస్థితులు రావచ్చు.
అందుకే ఈ సమయంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఒకరోజు ఆలస్యం చేసినా పర్వాలేదు అనే భావనతో పూర్తిగా ఆలోచించి ముందుకు వెళ్లడం వృషభరాశివారికి అత్యంత అవసరం. వృషభరాశివారి విషయంలో ఈ సమయంలో ఆ అమ్మాయి నుంచి పూర్తిగా బయటపడాలని అనుకున్నా అది అంత సులభంగా జరిగే సూచనలు లేవు. ఒక రకమైన భావోద్వేగ బంధం లేదా అలవాటు ఏర్పడడం వల్ల ఆమె వల్ల ఇబ్బందులు వస్తున్నాయని తెలిసినా మళ్లీ అదే పరిస్థితే తిరిగి వస్తుంది. ఇదే అసలు ప్రమాదం. వృషభరాశివారు ఒకసారి మనసు పెట్టితే వెనక్కి తగ్గడం కష్టం. ఆ బలహీనతనే ఆమె తెలియకుండానే ఉపయోగించుకునే అవకాశముంది. దీనివల్ల మీరు లోపల లోపల బాధపడుతూ బయటకు మాత్రం అన్నీ బాగానే ఉన్నట్లు నటించాల్సిన పరిస్థితి రావచ్చు. ఈ ద్వంద్వస్థితి మిమ్మల్ని మానసికంగా ఖాళీగా చేస్తుంది. అందుకే ఈ దశలో మీకు మీరే స్పష్టమైన హద్దులు పెట్టుకోవడం, అవసరమైతే కఠినమైన నిర్ణయం తీసుకోవడం వృషభరాశివారికి అత్యంత అవసరం.
వృషభ రాశివారు జీవితంలో ఈ దశ ఒక పరీక్షాకాలమని జాతక సూచనలు తెలియచేస్తున్నాయి. ఆ అమ్మాయి ద్వారా వచ్చే అపాయం శాశ్వత నాశనం కాదు, కాని మీ బుద్ధి, సహనం, ఆత్మవిశ్వాసాన్ని పరీక్షించే సమయం. ఈ సమయంలో మీరు సరైన నిర్ణయాలు తీసుకుంటే ఇదే అనుభవం భవిష్యత్తులో మీకు బలంగా మారుతుంది. వృషభరాశివారికి దేవుడిపై నమ్మకం, క్రమశిక్షణ, స్థిరత్వం సహజంగా ఉన్న శక్తులు. వాటిని మీరు గుర్తు చేసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడటం ఖాయం. పెద్దల సలహా తీసుకోవడం, తొందరపాటు భావోద్వేగ నిర్ణయాలను నివారించడం, అవసరమైతే కొంతకాలం ఒంటరిగా ఉండటం కూడా మీకు మేలు చేస్తుంది. ఈ అపాయాన్ని ముందే గుర్తించి జాగ్రత్త పడితే అదే అనుభవం మీ జీవితంలో ఒక కీలక మలుపుగా మారి మిమ్మల్ని మరింత బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతుంది.
వృషభ రాశివారి జీవితంలో ఈ దశను సాధారణ కాలంగా తీసుకోవటం పెద్ద తప్పవుతుంది. ఇది నిజానికి మీ జీవితాన్ని ఒక కొత్త దిశలో మలిచే కర్మ పరీక్షాకాలమని చెప్పాలి. ఆ అమ్మాయి ద్వారా కలిగే అపాయం ఒక్క వ్యక్తి వల్ల మాత్రమే కాదు, మీరు ఇప్పటివరకు జీవితంలో చూపిన అమాయకత్వం, అతి నమ్మకం, ప్రతి ఒక్కర్నీ మంచివారిగా చూడాలనే స్వభావం వల్ల ఏర్పడిన పరిస్థితి. వృషభరాశివారు సహజంగా నిశ్చలంగా, ఓపికగా, నిజాయితీగా ఉంటారు. కాని అదే గుణాలు ఈ సమయంలో మీకు బలహీనతగా మారే ప్రమాదం ఉంది. మీరు ఇంకా మారుతుంది, అంత చెడ్డది కాదు అని అనుకుంటూ సమస్యను నిర్లక్ష్యం చేస్తే అది నెమ్మదిగా పెద్ద రూపం దాల్చి మీ జీవితంలోని అనేక రంగాలను ఒకేసారి ప్రభావితం చేస్తుంది. ఈ దశలో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిందేమిటంటే, ఇది శాశ్వత నాశనం కాదు, కాని మీరు ఎటువైపు నిలబడతారో నిర్ణయించే కీలక మలుపు. మీరు భావోద్వేగాలకు లోబడిపోతే నష్టం, బుద్ధితో నిర్ణయాలు తీసుకుంటే అదే అనుభవం మీకు గొప్ప బలంగా మారుతుంది. దేవుడిపై నమ్మకం, మీలోని ఆత్మవిశ్వాసం, పెద్దల మాటకు విలువ ఇవ్వటం, తొందరపాటు నిర్ణయాలకు బ్రేక్ వేయటం ఈ సమయంలో మీకు రక్షణగా నిలుస్తాయి. అవసరమైతే కొన్ని సంబంధాలను వదిలేయటం కూడా పాపం కాదు, ఎందుకంటే మీ భవిష్యత్తు, మీ శాంతి, మీ స్థిరత్వం అన్నింటికన్నా ముఖ్యమైనవి.
ఈ పరీక్షను మీరు జాగ్రత్తగా దాటితే తర్వాత వచ్చే కాలంలో వృషభరాశివారి జీవితంలో స్పష్టత, శాంతి, స్థిరత్వం మళ్లీ బలంగా స్థాపితమవుతాయి. ఈ అపాయం చివరికి మీ పతనానికి కాదు, మీ బుద్ధి ఎదుగుదలకు కారణమవుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.